సరెండర్ నరేందర్ అని ట్రంప్ నుంచి కాల్ వచ్చిందని ముసిముసి నవ్వులు నవ్వుతూ కళ్ళెగరేస్తూ రాహుల్ గాంధీ ప్రాస కోసం ఆయాసపడుతూ మాట్లాడగానే ఈ చెంచాలు అందరూ కూడాను వెంటనే రెచ్చిపోయి ట్రంప్ చెప్పంగానే మోడీ ఆపేశాడు, సరెండర్ నరేందర్ అంటూ ఓ పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో రెచ్చిపోయారు. కానీ మొన్న G7 మీటింగ్లో ట్రంప్కు కొట్టవచ్చినట్టు మొహం మీద చెప్పారు. ప్రత్యక్షంగా పరోక్షంగా అనేక విధాలుగా చెప్పారు. ఏ నీ వల్ల ఎందుకు ఆగింది? వాణిజ్యం వల్ల ఆగిందా? పాకిస్తాన్ వాడు కాళ్ళబేరానికి రావటం వల్ల మాత్రమే మేము యుద్ధాన్ని ఆపాము అని. అంతేకాదు, ప్రత్యక్షంగా ఎలా చెప్పారో తెలుసా? ఆయన వెంటనే చర్చల కోసం రమ్మనమని పిలిస్తే అమెరికాకు, ఓ పోవయ్యా, మాకు చాలా పనులున్నాయి, నాకు ప్రీ ఎంగేజ్మెంట్ ఉంది, నీ దగ్గర నుంచి కలవటం కంటే అని అంటే ట్రంప్కి చాలా స్పష్టంగా చెప్పారు, నువ్వెంత నీ లెక్కెంత అని. నాకు నా దేశం ముఖ్యం, నా దేశ ప్రజలు ముఖ్యం, అమెరికా ప్రయోజనాలు కాదు, అమెరికా వాణిజ్య ప్రయోజనాలు కాదు, నా దేశ ప్రజలే ముఖ్యము అని చెప్పి దేశ ప్రయోజనాల కోసం ఏమాత్రం తల దించకుండా తల ఎత్తి సగర్వంగా నిలిపినటువంటి భారతీయుడు మా భారత ప్రధాని. కాబట్టి ఇప్పుడైనా చెంచాలారా, మీరు ఆ చెంచాగిరి మానేసి భారతీయతను పెంచుకోండి, భారతీయ తత్వం పట్ల, భారతీయ ధర్మం పట్ల నిష్ఠను పెంచుకోండి.